కేరళలో hema committee ఇచ్చిన రిపోర్టు మాలీవుడ్లో ఎలాంటి ప్రకంపనలు రేపిందో చూస్తున్నాం. అమ్మ సంఘం అధ్యక్షుడు మోహన్ లాల్ రాజీనామా దాకా పరిస్థితి వెళ్ళిందంటే వ్యవహారం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జూనియర్ ఆర్టిస్టులతో మొదలు సీనియర్ నటీమణుల దాకా ఇప్పటి వరకు బయటకు చెప్పని ఆరోపణలతో మీడియాకు వెళ్లడం తీవ్ర సంచలనం రేపుతోంది. మంజు వారియర్ లాంటి వాళ్ళు ధైర్యంగా ఈ మార్పును స్వాగతించడంతో ఒక్కొక్కరుగా గళం విప్పుతున్నారు. నిజానికి లైంగిక వేధింపులు కేవలం మలయాళంలోనే సినిమా రంగంలోనే ఉన్నవి కాదు, అన్ని పరిశ్రమల్లో నివురుగప్పిన నిప్పులే. ఇప్పుడు ఇది టాలీవుడ్ వైపు మల్లుతోందా అంటే ఏమో చెప్పలేని పరిస్థితి నెలకొంది. సమంత తెలంగాణ ప్రభుత్వానికి విన్నపం చేస్తూ 2019లో టీఎఫ్ఐలో ఏర్పడిన the voice of women ఇచ్చిన సబ్ కమిటీ రిపోర్టు వెల్లడి చేయాలని చెప్పడం క్రమంగా ప్రాచుర్యం పొందుతోంది. మంచు లక్ష్మి, నందిని రెడ్డి, సుమా కనకాల తదితరులు శామ్కు మద్దతు తెలుపుతూ తమ సోషల్ మీడియా ద్వారా ఆమె సందేశాన్ని పంచుకున్నారు. ఇలా ఒక్కొక్కరుగా తోడవడంతో సర్కారు స్పందిస్తుందా లేదా అనేది దాని గురించి చర్చలు మొదలయ్యాయి. గతంలో రేగిన కాస్టింగ్ కౌచ్ వివాదాలను మర్చిపోకూడదు. ఒకవేళ నిజంగానే శామ్ కోరినట్టు ఏదైనా కదలికి వస్తే మాత్రం పెద్ద తేనె తుట్టని కదిపినట్టే అని విశ్లేషకుల అంచనా. ఖడ్గం సినిమాలో దర్శకుడు కృష్ణవంశీ హీరోయిన్ సంగీత పాత్ర ద్వారా చూపించినట్టు టాలీవుడ్లోనూ లైంగిక వేధింపులు లేకపోలేదు. కానీ బయటపడిన ఉదంతాలు చాలా అంటే చాలా తక్కువ. ఒకరిద్దరు చెప్పేందుకు ప్రయత్నించినా వాళ్ళు పేరు లేని బాపతు కావడం వల్ల ప్రాముఖ్యం పొందలేదు. ఇప్పుడు స్వయంగా సమంతానే మహిళల రక్షణ కోసం నడుం బిగించాలని తెలంగాణ సర్కారును కోరడం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో వేచి చూడాలి.
కేరళలో hema committee ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు ఎన్ని ప్రకంపనలు సృష్టిస్తుందో మలయాళంలో మనందరికీ తెలిసిందే. తిరిగి తిరిగి ఇది మన టాలీవుడ్కి వస్తుందా అంటే నిజంగా వస్తుందనే వార్తలే వస్తున్నాయి. సో అది మలయాళంలో ఎంత ఇష్యూ చేస్తుందంటే అమ్మ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్న మోహన్ లాల్ రాజీనామా చేసే సిచ్యువేషన్ వచ్చిందని ఆలోచించండి, అక్కడ అది ఎంత ప్రకంపనలు సృష్టిస్తుందో. సో ఇప్పుడు మన ఈ సెక్స్ అనేది ఓన్లీ మలయాళంలోనే కాదు, అది తమిళ ఇండస్ట్రీలో చూసుకున్నా, టాలీవుడ్ ఇండస్ట్రీలో చూసుకున్నా, మనకి ఎక్కడ చూసుకున్నా సరే ఉమెన్స్ పై సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఉంది. సో ఇది మనకి ఓన్లీ not industry అండి, ఇది మనకి బయట అదర్ వేరే దాంట్లో కూడా, I mean మనం చూస్తే సాఫ్ట్వేర్ సైడ్ చూసుకున్నట్టే ఏ రంగంలో చూసినా సరే మనకి ఉమెన్స్ పైన ఈ హెరాస్మెంట్ అనేది ఉంది, లైంగిక ఆరోపణలు. కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ ఇండస్ట్రీలో ఇంకొంచెం ఎక్కువ. సో మన జూనియర్ ఆర్టిస్టుల నుంచి చూసుకుంటే సీనియర్ ఆర్టిస్టుల వరకు ఇప్పుడైతే ఎవరైతే స్టార్స్ హోదాలో ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఇలాంటి లైంగిక ఆరోపణలు, ఇలా లైంగిక వేధింపులకు గురైన వాళ్ళే. సో కొంతమంది ఏమో వాటిని తట్టుకొని ధైర్యంగా వాటిని ఎదిరించి ఈ స్థాయిలో ఉన్నారు, ఇంకొంతమంది వాటికి భయపడి అసలు ఇండస్ట్రీ మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయారు, ఇంకొంతమంది బయట పెట్టడానికి చూసారు. సో ఇలా జరుగుతుంది, ఇలా ఉంది మా పరిస్థితి ఇదే అని. బట్ అట్లాంటి వాళ్ళు అంత పేరున్న వాళ్ళు కాకపోవడంతో వాళ్ళు అటే వాళ్ళు తొక్కువేయబడ్డారు అంతే, ఇంకా నిజాలు బయటికి రాకుండా.
సో ఇప్పుడు మలయాళంలో ఈ హేమ రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ రిపోర్ట్ చూసుకున్నట్టయితే మనకి సమంత, మన తెలుగులో మనకి సమంత తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ ఒక లేఖ అయితే రాసింది. ఈ ఉమెన్స్ పైన జరిగే సెక్షువల్ హెరాస్మెంట్స్ పైన సీరియస్ యాక్షన్ తీసుకోమని తెలంగాణ సర్కార్కి అయితే లేఖ రాసింది. సో ఈ లేఖ రాస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ పోస్ట్కి మనకు మంచులక్ష్మి కానివ్వండి, సుమా కనకాల, అలాగే మనకి నందిని రెడ్డి, ఇలాంటి కొంతమంది ప్రముఖులు ఆ పోస్ట్కి మద్దతు తెలుపుతూ వాళ్ళ సందేశాన్ని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో నాకు అంటే దీన్ని బట్టి చూస్తున్నట్టయితే సో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా సెలబ్రిటీలు దీనికి వత్తాసు పలుకుతారు, దీనికి మద్దతుగా నిలుస్తూ చిలికి చిలికి గాలివానైనట్టు మన టాలీవుడ్లో కూడా ఈ ఇష్యూ పెద్దగా అవుతుందని అనిపిస్తుంది. ఈ ఇష్యూపై కనుక మన తెలంగాణ సర్కార్ ఏమైనా స్పందిస్తే నిజంగానే తేనె తెట్టను కదిపినట్టే అవుతుందండి. సో ఇప్పటి వరకు ఎంతమంది అయితే వాళ్ళలో వాళ్ళే బయటకు చెప్పకుండా దాచుకున్నారు ఈ లైంగిక వేధింపులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మంజు వారియర్ ఉన్నారు. సో అలా సో వారు వచ్చారు. సో వారిని చూసి ఇంకొంతమంది ఈ విధంగా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో సమంత, మనకి సమంత అయితే ఈ తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన స్పందించాల్సిందే అని చెప్పేసి తన తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ 2019లో ఉన్నటువంటి టీఎఫ్ఐలో ఏర్పడిన the voice of women ఒక రిపోర్ట్ ఇచ్చింది కదా, సో ఆ రిపోర్ట్ను బయటకు వెల్లడించాలని సమంత ఈ పోస్ట్లో అయితే మనకు కోరడం జరిగింది. ఒకవేళ ఈ సమంత కోరినట్టు అలాగే మనకి కొంతమంది సెలబ్రిటీలు కూడా వస్తున్నారు కదా సమంతకి సపోర్ట్ చేస్తూ, సో వీళ్ళు కోరినట్టు తెలంగాణ సర్కార్ కనుక స్పందిస్తే సో ఈ ఇష్యూ పైన కూడా మన టాలీవుడ్లో పెద్ద దుమారమే చెలరేగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూడాలి మరి మనకి ఇదివరకు అంటే మన గతంలో చూసుకున్నట్టయితే మనకి కాస్టింగ్ కౌచ్ పైన పెద్ద దుమారం చెలరేగింది. పలువురు ప్రముఖులు, పలువురు నటులైతే మనకి దీనిపైన బయటకు వచ్చి చెప్పడం జరిగింది. సో ఒకరిని చూసి ఒకరు వాళ్ళ వాళ్ళ సమస్యలు కాస్టింగ్ కౌచ్కి సంబంధించింది ఆ దుమారాన్ని కూడా మనం మర్చిపోలేము. సో అప్పుడు అది, సో ఇప్పుడు ఇది, సో దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.